పౌలు అంటాడు, నా గురి ఏమిటో నాకు తెలుసు. హల్లెలూయా. నేను ఎటు పోతున్నానో నాకు తెలుసు. కానీ ప్రభువు మాత్రం ఆయన జీవించే కాలంలో అనేక మంది మానవులను చూసి, మనుషులను చూసి చెప్పిన మాట ఏంటిదంటే, వీరు కాపర్లు లేక ఆ మందలు నశించిపోతున్నాయి. వీరికి కాపర్లు లేరు, వీరికి ప్రాకారాలు లేవు. ఆమేన్, హల్లెలూయా. వీరికి ఆజ్ఞలు లేవు, వీరికి కట్టుబాట్లు లేవు. ఏమండి, వీరికి ఉపదేశం లేదు, వీరికి సువార్త లేదు, వీరికి వెలుగు లేదు. వీళ్ళు ఎక్కడున్నారు? చీకటిలో కూర్చున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీకట్లో ఏముంటది? అంధకారంలో పాపం ఉంటది, వ్యభిచారం ఉంటది, ఆ ఇంకా నాశనం ఉంటది, పళ్ళు కొరకడం ఉంటది, కోపం ఉంటది, అసూయ ఉంటది, ద్వేషం ఉంటది, ఇంకేముంటది? అనేక రకాలైన పాపాలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలతో కూడుకున్నటువంటి వంద సంవత్సరాల జీవితం అందులోనే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి వెలుగులోకి వచ్చిన నీవు, నీ మీద దేవుడు వెలుగుగా ఉదయించిన, ఆ వెలుగుగా మార్చబడ్డ నీవేం చేయాలా? ఆ ఇతరులకు వెలుగుగా జీవించాలి. హల్లెలూయా. వెలుగుగా జీవించాలంటే ఆ నీ సమర్పణ గుర్తెరగాల, నీ త్యాగం గుర్తెరగాల. హల్లెలూయా. దేవుడు నా కోసం మొదటి ప్రేమను కనపరిచాడు కల్వరి శిలువలో. కాబట్టి నాకు అర్థమైన తర్వాత నా హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నా కదా, నా హృదయాన్నే, నా జీవితాన్నే సమర్పించుకున్న నేను ఆ నా సంచిలో ఉన్న పైసలు దేవుని సొత్తు. హల్లెలూయా. ఈ ఇల్లు వాకిలి ఎవని సొత్తు చెప్పు? నేనే లేకపోతే ఇల్లు ఎవరికి కావాలి? అర్థమవుతుందా మీకు? ఏ అప్పుడు లేచిపోతున్నారు, యాస్ట్కి వచ్చిందా? హల్లెలూయా. ఇల్లు ఎవడికి కావాలా కదా? నీవు లేనిది ఇల్లు ఎవడికి, వాకిలి ఎవడికి? ఆమేన్, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, యెహోవా దొరుకు కాలమునే నువ్వు ఆయన్ని పట్టుకోవాలా. కృప వచ్చినప్పుడేమో పని చేయకుండా, స్త్రీలో బలం ఉన్నప్పుడే హాయిగా పడుకొని తిని, బలమంతా ఉడిగిపోయిన తర్వాత ఆ ప్రభువా నీకోసం నేను పని చేయాలనుకుంటున్నా అన్నాడు అంట ఒక సోమరిపోతు బైబిల్. అప్పుడు దేవుడు అన్నాడు, ఆ నీకు యవన కాలం ఇచ్చింది ఎందుకు? నీకు శరీరంలో బలం ఇచ్చింది ఎందుకు? హల్లెలూయా. నీ కాళ్ళు చేతులు పెరాలసిస్ రాకుండా కాపాడింది ఎందుకు? ఎందుకు కాపాడినా డెబ్బై సంవత్సరాలు ఇప్పుడు కూడా నువ్వు మంచిగున్నావు ఎందుకు అని అంటే, ఆ నీ నోరు బాగుంది, అన్నీ బాగున్నాయి ఎందుకు అని అంటే, కేవలం నన్ను గురించిన సాక్ష్యం నువ్వు ఇయ్యాలి. నా కోసం వెలుగుగా జీవించు, వెలిగించడానికి నిన్ను ఏర్పరచుకున్నా గానీ ఆ కుయుక్తి కలిగి సంఘములు జరగవలసిన కార్యాలు జరగకుండా ఆపేసి, హల్లెలూయా, ఒక సమయం వచ్చిన తర్వాత మాకేం తెలియదు సారు అని ఆ పక్కకు జరిగిపోయి, హల్లెలూయా, ఆ అన్ని ఆయనే చేసిండు, ఆయనకే తెలుసు, ఆ నిందలేయడానికి కాదు కదా. ఆ సమయం ఉన్నప్పుడు సమయాన్ని మనం ఏం చేయాలా? సద్వినియోగం చేసి కూడా నేర్చుకోవాలా. హల్లెలూయా. యేసు నామానికి మహిమ కలుగును గాక. దేవుడు త్వరగా చెప్పు, త్వరగా రానయ్యున్నాడు.